జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ముందుగా మీకు ఒక మాట చెప్పాలా. ప్రస్తుతానికి మేము శబరిమల యాత్రలో ఉన్నాం కాబట్టి మీకు పక్క నుంచి కానీ ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ అలా ఏదైనా వస్తే దయచేసి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసు అర్థం చేసుకోండి. ఈ 2 రోజులు మాకు సహకరించండి. ఎందుకంటే ప్రయాణంలో ఉండి కూడా మీకు ఎంతో విలువైనటువంటి జాతీయవాద వార్తలు అందించాలనే ఉద్దేశంతో మేము ప్రయాణంలో నుంచి కూడా మీకు ఎప్పటికప్పుడు న్యూస్ అందించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా, ఆశిస్తున్నా. ఓకేనా? ఇక అసలు విషయానికి వస్తే, చైనాను కాదని, ఏంటి మన శత్రు దేశం అయినటువంటి చైనాను కాదని మన భారతదేశానికి ఒక ముస్లిం దేశం పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. ఇంతకు ఆ దేశం ఏంది, ఆ కథ ఏంది అనేది ఇప్పుడు ఈ న్యూస్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. చైనా ఎలాగైనా సరే భారతదేశం చుట్టూ ఉన్నటువంటి దేశాలను కబళించి ఆయా దేశాలలో తమ సైనిక స్థావరాలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి 2 దశాబ్దాల నుంచి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్న సంగతి మనకందరికి కూడా తెలిసిందే. కానీ ఈ మధ్యన చైనా ఆశలు అయితే ఆవిరైపోతున్నాయి. అందుకు కారణం ఏంటంటే ప్రధాని మోడీ గారు. మోడీ గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చైనాతో డి అంటే డి అంటూ ముందుకైతే సాగుతూ ఉన్నారు. చైనా ఏ దేశంలో కాలు పెడితే ఆ దేశాన్ని తిరిగి భారత్ వైపు వచ్చేలా ప్రధాని narendramodi గారు చక్రం తిప్పుతారు. మామూలుగా లేదు. చెప్పాలంటే ఇప్పుడు చాణక్యం అంటారు కదా, చాణక్య నీతి, ఆ విధంగా అంత గొప్పగా మామూలుగా దౌత్య నీతిలో నెక్స్ట్ లెవెల్ అనమాట ఇప్పుడు భారత్ అయితే. ఈ క్రమంలోనే ఇప్పటికే నేపాల్, భూటాన్, శ్రీలంక దేశాలను చైనా చెర నుంచి విడిపించి ఆయా దేశాలకు సాయం చేసేటువంటి భారత్ ఇప్పుడు మన దేశం యొక్క దృష్టి ఇప్పుడు మాల్దీవుల మీద పడింది. ఈ మాల్దీవులు వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన ప్రాంతంలో ఉంటాయన్నమాట. పైగా ఈ మాల్దీవులు ఒక ముస్లిం దేశం. నిజానికి మాల్దీవులు అతి చిన్న దేశం. వీళ్ళ జనాభా ఎంత అంటే దాదాపు మహా అంటే ఒక 7 లక్షలు ఉంటారు. కానీ మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇది హిందూ మహాసముద్రంలో అత్యంత వ్యూహాత్మక ప్రాంతంలో ఉంటుంది. హిందూ మహాసముద్రం పైన పట్టు సాధించాలంటే ఈ మాల్దీవుల అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. అందుకే గత కొంతకాలం నుంచి ఈ మాల్దీవులను తమ వైపు తిప్పుకొని ఇక్కడ ఒక నావెల్ బేస్ నిర్మించాలని చెప్పేసి చైనా కలలుగంటుంది. ఇందులో భాగంగానే మాల్దీవుల అధ్యక్షుడు ఎవరు, మొహమ్మద్ మిజ్జును రంగంలోకి దింపింది. ఇందుకోసం చైనా, పాకిస్తాన్ సాయాన్ని కూడా తీసుకునింది. ఇక మహమ్మద్ మిజ్జు మాల్దీవులు అధ్యక్షుడు అయిన తర్వాత మహమ్మద్ మిజ్జుకు ఇంకా అసలు విషయం అయితే అర్థమైపోయింది అనమాట. అంటే తత్వం బోధపడింది. అంటే భారత సహాయం లేకుండా తమ దేశం మనగలగటం అంటే బ్రతికి బట్టకట్టడం అసాధ్యం అని చెప్పేసి గుర్తించినాడు. అందుకే ఇందుకు ముందు తాను ప్రారంభించినటువంటి ఇండియా అవుట్ నినాదాన్ని పూర్తిగా తొలగించేశాడు. అంటే గతంలో మీకు తెలిసే ఉంటుంది, ఈ ఇండియా అవుట్ అనే నినాదం ఒకదాన్ని నెత్తి మీద పెట్టుకొని దేశం మీద, భారతదేశం మీద, narendramodi గారి మీద తీవ్రమైనటువంటి విమర్శలు, దూషణలు ఇవన్నీ కూడా చేశారు. కానీ ఎప్పుడైతే పడిందో దెబ్బ, అంటే ఒక్కసారి మన narendramodi గారు ఈ లక్షద్వీపులకు వెళ్ళొచ్చాడు. ఆ దెబ్బ మాల్దీవుల మీద మామూలుగా పడలా. దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా ఈ మాల్దీవులకు వెళ్ళడము ఆపేశారు. ఆ దెబ్బతో మాల్దీవుల పని అయితే ఖతం. ఏ దమ్మునని చెప్పేసి ఏ టూరిజం మీద అయితే ఆ దేశం ఆధారపడి ఉంటుందో ఆ టూరిజం అంతా కూడా సర్వం కోల్పోయింది. అంటే అడుక్కు తినే పరిస్థితికి వచ్చిందనమాట. అలాంటిది ఈ చైనా చూస్తేనేమో చైనా ఇదంతా ఎందుకు చేసింది? ఈ మాల్దీవుల దేశాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని ఇదంతా చేసింది. కానీ ఆఖరికి ఇంతకుముందు భారతదేశము అవి నిత్యావసరాల్లో కావచ్చు, లేకపోతే మందులు కావచ్చు, ప్రతి విషయంలో కూడా తక్కువ ధరలకు అందిస్తూ ఉండిందనమాట మనకున్న అవసరాల కొద్దీ. కానీ ఎప్పుడైతే భారతదేశాన్ని ఈ మాల్దీవులు దూరం చేసుకునిందో కనీసం మందులు కూడా రూపాయి అమ్మేదాన్ని 100 రూపాయలకు అమ్మడం స్టార్ట్ చేశారు. అంటే ప్రతి వస్తువు కూడా అంతకు రెండింతలు, మూడింతలు, నాలుగింతలు రేట్లు. దీంతో ఇలా పూర్తిగా మ్యాటర్ అర్థమైపోయిందనమాట. భారతదేశాన్ని దూరం చేసుకుని చెడ్డ చేసుకున్నాము కాబట్టి ఇంకెప్పుడు కూడా భారతదేశంతో మనం వైరం అయితే పెంచుకోకూడదని చెప్పేసి వీళ్ళకైతే తత్వం బోధపడిపోయింది. ఇప్పుడు భారత్ తమ మిత్రదేశం అని చెప్పేసి మహమ్మద్ మిజ్జు అయితే ప్రకటించినాడు. అయితే మొన్న ఈ మధ్యన మళ్ళా ఒక విషయం జరిగింది, అది కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. అమెరికా మీడియా సంస్థ అయినటువంటి వాషింగ్టన్ పోస్ట్లో ఒక వార్త ఒకటి పెద్ద దుమారం రేగిపోయింది, మామూలుగా కాదు, సంచలనం సృష్టించింది చెప్పాలంటే. ఆ వార్త ఏందయ్యా అంటే మాల్దీవులు దేశం భారత్ నుంచి సహాయాన్ని పొందుతా కూడా, బాగా అర్థం చేసుకోండి, చైనా యుద్ధ నౌకలకు తమ దేశాన్ని వాడుకునే విధంగా చర్యలు అయితే చేపట్టిందంట ఈ వాషింగ్టన్ పోస్ట్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దీంతో ఈ విషయం పైన మోడీ ప్రభుత్వం అయితే సీరియస్ అయింది. మాల్దీవులలో చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఆపేయాలని చెప్పేసి భారత్ అయితే నిర్ణయం తీసుకునింది. అంతే కదా, ఇప్పుడు మన దగ్గర సర్వం అంతా సాయం అంతా పొందుతా వాళ్ళకు చైనా వాళ్ళకు సపోర్ట్ చేయడం అంటే సైలెంట్గా ఇంకేమనాలా, వీళ్ళు ఏం చేయాలి అప్పుడు? కాబట్టి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి మాల్దీవుల మొహమ్మద్ మిజ్జు ప్రభుత్వం వెంటనే ఈ మాల్దీవుల యొక్క ఫారిన్ మినిస్టర్ అయినటువంటి ఈ అబ్దుల్లా ఖలీల్ను భారత్కి అయితే పంపించారు. ఇక భారతదేశ పర్యటనకు వచ్చినటువంటి ఈ మాల్దీవుల ఫారిన్ మినిస్టరు అబ్దుల్లా ఖలీలు ఈయన గారు మాట్లాడుతా, ఇప్పుడు నేను భారతదేశంలోనే ఉండా, భారతదేశ గడ్డపై నుంచి మాట్లాడుతున్నా, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. అది ఏందయ్యా అంటే చైనా యుద్ధ నౌకలకు మాల్దీవులను కేంద్రంగా చేసుకోవడానికి మేమైతే అంగీకరించం కూడా. ఎందుకంటే మాకు భారత్ ఒక నమ్మదగిన మిత్రదేశం. మేము కష్టాల్లో ఉన్నప్పుడు ఏ దేశం కూడా మమ్మల్ని ఆదుకోవడానికి ముందుకు రాలా. కానీ ఒక్క దేశం మాత్రమే ముందుకు వచ్చింది, అదే భారతదేశం. భారత్ మాకు అన్ని విధాలుగా సాయం చేస్తుంది, భారత రక్షణే మా రక్షణ. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, చెప్పాలంటే ఇది చాలా పెద్ద స్టేట్మెంట్, మామూలు స్టేట్మెంట్ కాదు. ఎందుకంటే కంప్లీట్గా చైనాతో కావచ్చు, ఇంకొకటి దాంతో కావచ్చు, అంటే చైనాకు సపోర్ట్ చేసే వాళ్ళతో కావచ్చు, వీళ్ళు వైరాన్ని పెంచుకున్నట్టే ఈ స్టేట్మెంట్తో. అందుకని చెప్తున్నా ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ అనేసి. India security is our security. భారతదేశ రక్షణకు ఇబ్బందులు కలిగించేటువంటి ఏ పనులు కూడా మేము చేయమని చెప్పేసి ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చాడు ఇతను. భారతదేశం ఎంత అభివృద్ధి చెందితే మేము కూడా అంత అభివృద్ధి చెందుతామని చెప్పేసి మాట్లాడినాడు. చూడండి, కాస్త ఆలస్యంగానైనా కూడా ఈ విషయం మేము అర్థం చేసుకున్నాము. అందుకే చెప్తున్నా, నేను ప్రమాణం చేసి మరీ చెప్తున్నా, వాషింగ్టన్ పోస్ట్లో వచ్చిన ఆర్టికల్లో అయితే ఏ మాత్రం కూడా నిజం లేదు. మేము భారతదేశ విధానాలకే మేము కట్టుబడి ఉన్నాం అంట ఈ మాల్దీవుల ఫారిన్ మినిస్టర్ పూర్తిగా భారత్ వైపు మాట్లాడడం విశేషం. అంటే ఇప్పుడు మనకు తెలిసిందే, కొన్ని మీడియా సంస్థలు చాలా వరకు ఈ భారత వ్యతిరేక శక్తులుగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. భారత వ్యతిరేక శక్తులతో కలిసి కూడా పనిచేస్తూ ఉంటాయి. అర్థమవుతుందా? కాబట్టి ఈ వాషింగ్టన్ పోస్ట్లో వచ్చిన వార్త కూడా అది ఎంత మాత్రం వాస్తవం కూడా తెలియదు. కానీ అలా అని చెప్పేసి మాల్దీవుల దేశాన్ని ఈ మహమ్మద్ మిజ్జును మనం గుడ్డిగా నమ్మడానికి కూడా వీళ్ళే. ఎందుకంటే గతంలో వీళ్ళు ఎన్ని ఆటలాడినారో, వీళ్ళు ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారో ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ అలా అని చెప్పేసి మన ఇరుగు పొరుగు ఉండే దేశాలను మనం దూరం చేసుకోలేం. ఎందుకంటే ఈ మాల్దీవుల దేశం అత్యంత క్రియాశీలక ప్రాంతంలో ఉన్నది. ఇప్పుడు అలాంటి చోట్లన్నిటికల్లా మన శత్రు దేశమైనటువంటి చైనా అక్కడికి వచ్చి కూర్చుంది అనుకో, వాళ్ళ నావల్ బేస్లను అలాగే వాళ్ళ ఎయిర్ బేస్లు నిర్మించుకుంది అనుకో, అది మన దేశానికి చాలా ప్రమాదం. కాబట్టి వీళ్లకు కుక్క కదా బిస్కెట్ వేసినట్టు వేస్తానే వీళ్ళను మన చెప్పు చేతల్లో మన అదుపులో పెట్టుకోవాలి. అది మ్యాటర్. అర్థమవుతుందా? అంటే మనం ఎంతైతే చేస్తామో దానికి ప్రతిఫలం మనం పొందుతానే ఉండాలి. ఇప్పుడు మనం మాల్దీవుల విషయంలోనే అదే చేస్తున్నాము, శ్రీలంక విషయంలోనే అదే చేస్తున్నాం, చాలా వరకు దేశాల్లో అదే చేస్తున్నాం. అర్థమవుతుందా? ఇది మ్యాటర్. అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరు కూడా ఈ న్యూస్ని షేర్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.